Audio Jungle.
ఐక్యత వర్ధిల్లాలి, బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల ఐక్యత వర్ధిల్లాలి. ధర్మ సమాజ్ పార్టీ జిందాబాద్, ధర్మ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి. బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల ఐక్యత వర్ధిల్లాలి. బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల ఐక్యత కావాలి. విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు మాకు కావాలి, కావాలి, కావాలి. మాకు విద్య, వైద్య, ఉపాధి, భూమి, ఇల్లు మాకు కావాలి, కావాలి, కావాలి. విద్య, వైద్య, ఉపాధి, భూమి, ఇల్లు మాకు కావాలి, కావాలి, కావాలి. విద్య, వైద్య, ఉపాధి, భూమి, ఇల్లు మాకు కావాలి, కావాలి, కావాలి. విద్య, వైద్య, ఉపాధి, భూమి, ఇల్లు మాకు కావాలి, కావాలి, కావాలి. విద్య, వైద్య, ఉపాధి, భూమి, ఇల్లు మాకు కావాలి, కావాలి. జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి. విశారద మహారాజ్ గారి నాయకత్వం. నేడు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధినాయకులు విశారద మహారాజ్ గారి ఆదేశానుసారం ఈ తెలంగాణ రాష్ట్రంలో పేద మధ్యతరగతి కుటుంబ ప్రజలైనటువంటి ప్రజలందరికీ కూడా విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు కావాలనేటువంటి మౌలిక అంశాలు పేద మధ్యతరగతి కుటుంబాలకు కావాలని ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా మండల కేంద్రాలలో జిల్లా కలెక్టర్లకి, మండల ఎంఆర్ఓలకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని పిదప వారు స్పందించని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం స్పందించని క్రమంలో ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఐదు రోజులు రిలే రిలే నిరాహార దీక్షలు కూడా చేపట్టడం జరిగింది. ఇంకా అయినా కూడా ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాని క్రమంలో నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో అమరణ నిరాహార దీక్ష చేయడం చేయడానికి కూడా ధర్మ సమాజ్ పార్టీ ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క అమరణ నిరాహార దీక్ష ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలైన మా ప్రజలందరికీ కూడా నాణ్యమైనటువంటి విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు కావాలనేటువంటి అంశంతో ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ అమరణ నిరాహార నిరాహార దీక్ష కూర్చోవడం జరుగుతుంది. కాబట్టి నేడు వరంగల్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు కేల కేటల ప్రసాద్ గారు నేడు వారు ఈ యొక్క అమర నిరాహార దీక్ష దీక్షకి కూర్చుంటున్నారు. కాబట్టి మన అందరం కూడా ఈ యొక్క అమర నిరాహార దీక్షకి ప్రతి ప్రతి ఒక్కరూ కూడా తోడుగా ఉంటూ ఈ యొక్క నిరాహార అమర నిరాహార దీక్షను విజయవంతం చేయవలసిందిగా ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు అటల్ యూనియన్ వాళ్ళకు కూడా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు ధర్మ సమాజ్ పార్టీ పక్షాన తెలియపరుస్తూ, అటల్ యూనియన్ వారు ముందుకు వచ్చేసి మహనీయుల చిత్రపటానికి పూలమాల సమర్పణ చేయవలసిందిగా కోరుతున్నాం. ముందుకు రండి సార్. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో మాకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ధర్మ సమాజ్ పార్టీ ఉమ్మడి వరంగల్ ఇన్ఛార్జ్ మేకల సుమన్ మహారాజ్ గారి కూడా స్వాగతం సుస్వాగతం తెలియపరుస్తూ, సుమన్ మహారాజ్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిన కోరుతున్నాం. అందించాలి, అందించాలి, అందించాలి. ప్రభుత్వం వెంటనే నాణ్యమైన విద్యను వెంటనే అందించాలి, ప్రభుత్వం నాణ్యమైన విద్యను వెంటనే అందించాలి, ప్రభుత్వం వెంటనే నాణ్యమైన వైద్యాన్ని అందించాలి, నాణ్యమైన వైద్యాన్ని ప్రభుత్వం వెంటనే అందించాలి, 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 నాణ్యమైన ఉపాధిని వెంటనే
కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత. కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. వర్ధిల్లాలి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ.
dharmasamajparty చేపట్టినటువంటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఉన్నటువంటి మూడు కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు మరియు అగ్రవర్ణ పేదలకు ఈ దేశ ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఆరు గ్యారంటీలు కాదు ఐదు గ్యారంటీలైన ఉచిత విద్య, వైద్యము, ఉపాధి, ఇల్లు, భూమిని కల్పించాలనే కార్యక్రమంలో భాగంగా అన్ని జిల్లాల కలెక్టరేట్లకి, మండల ఎంఆర్ఓలకి రిప్రజెంటేషన్ ఇచ్చిన అనంతరం ఈ రోజు వరంగల్ జిల్లా కేంద్రంలో జిల్లా అధ్యక్షులు కెడల ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ ఆమరణ నిరాహార దీక్ష కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొని కేడల ప్రసాద్ గారిని దీక్ష తల్లి మీద కూర్చోబెట్టాల్సిందిగా మీ అందరి కోరుతూ వచ్చిన ముఖ్య అతిథులు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా తెలియజేస్తూ వేదికపైకి రావాల్సిందిగా జిల్లా అధ్యక్షులు కేడల ప్రసాద్ గారిని ఆహ్వానిస్తున్నాం.
ఐక్యత వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ. కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత, వర్ధిల్లాలి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ. కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత. సాధించుకుందాం బీసీ ఎస్సీ ఎస్టీల స్వరాజ్యాన్ని, సాధించుకుందాం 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 బీసీ ఎస్సీ ఎస్టీల స్వరాజ్యాన్ని. వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి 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 డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం. కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
నువ్వు మిస్ అవుతావు, నువ్వు అన్న మిస్ అవుతావు, నువ్వు నువ్వు మిస్ అవుతావు. నువ్వు అన్న మూడు పో.
నువ్వు ఉండవా ఇంట్లో?
రైట్, వీడియో పెట్టిన
గంతే. ఆయన ఛానల్లో పెట్టు.
అన్నా, అన్నా ఆయన కూర్చున్నాడా?
జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ,
జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ,
జిందాబాద్ జిందాబాద్.
వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల ఐక్యత,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
కావాలి విద్య వైద్య ఉపాధి భూమి ఇల్లు మాకు కావాలి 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 విద్య వైద్య ఉపాధి భూమి ఇల్లు మాకు కావాలి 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 విద్య వైద్య ఉపాధి భూమి ఇల్లు మాకు కావాలి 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 విద్య వైద్య ఉపాధి భూమి ఇల్లు మాకు కావాలి కావాలి కావాలి.
కావాలి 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 కావాలి.
విద్య, వైద్య, ఉపాధి, భూమి, ఇల్లు మాకు కావాలి, కావాలి,
కావాలి కావాలి.
జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ,
జిందాబాద్ జిందాబాద్.
వర్ధిల్లాలి విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఈ యొక్క కార్యక్రమానికి సంఘీభావం తెలపడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పోచం మైదాన్ జంక్షన్ ఆటో యూనియన్ నాయకులు అమీర్ గారు ముందుకు వచ్చేసి ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షులు కేడల ప్రసాద్ పటేల్ గారికి దండ వేసి ఈ యొక్క అమరణ నిరాహార దీక్ష కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. బొట్టు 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 తీసుకొని.
ఆ. ఇప్పుడు నా లోగో తీసుకొని వస్తా చిన్నది. దీనికి అది కనెక్ట్ చేసి నేను మాట్లాడేటప్పుడు ఓన్లీ నాది. ఆ? తర్వాత కూర్చొని ఆ, సుమన్ తోటి సుమన్తో పాటు లాస్ట్ ప్రసాద్ అన్నతో మాట్లాడు.